నా పేరు శ్రీరాములు, బీసీ సమన్వయ కమిటీలో.
నన్ను ఒక్క నిమిషం, ఒక్క.
ఈ భారతదేశంలో ఎందరో పుడుతుంటారు, ఎందరో కనుమరుగవుతుంటారు. కానీ ఈ అందులో మిగిలేది మాత్రము ఇలాంటి మహా మహా గొప్ప నేతలు కొంతమంది మాత్రమే ప్రజల హృదయాల్లో ఒక ఆశా జ్యోతిగా నిలిచిపోతున్నారు. అందుకు కారణం వారు చేసిన పోరాటాల ఫలితమే. ఆనాడు ఆ రోజు బడగ బలహీన వర్గాలకు ఏం అవసరమో గుర్తించి ఆ గుర్తింపుకి ఆయన సాధించాలనే ఒక ఆశయ సంకల్పంతోనే ఆ రోజు మరి అందరికీ విద్య అవసరము, విద్య ఉంటే అందరూ చైతన్యమవుతారు ఈ భారతదేశంలోనే ఒక సంకల్పంతోనే మరి వారిద్దరూ భార్యాభర్త మరి ఎంతో ఎంతో మందికి దాదాపు అరవై రెండు స్కూళ్ళు అప్పట్లో సొంతంగా నిర్మించి మరి చదువులు చెప్పినారంటే ఏ దానికి ఆశించుకోకుండా, కుటుంబాలకు ఆశించుకోకుండా, ఆస్తులకు ఆశించుకోకుండా, ఎక్కడే కానీ ఇంకొక దానికి ఆశించుకోకుండా అంత త్యాగమూర్తులు ఆ రోజు వాళ్ళు చేసినారు. కాబట్టి రెండు వందల సంవత్సరాలైనా కూడా ఈ రోజు వాళ్ళ చరిత్రలు భారతదేశమంతా కాకుండా విదేశాల్లో కూడా చెప్పుకునేంత స్థాయికి రావడం మనమంతా గర్వించదగిన విషయం. ఎందుకంటే ఎందరో ఈ దేశంని పాలించారు, పాలకులు కూడా కనుమరుగైపోయారు. ఈ దేశంలో ఎందరో సంపద కొల్లగొట్టారు, వేల కోట్ల నుంచి వాళ్ళందరూ కూడా కనుమరుగైపోతున్నారు. కాబట్టి ఏదైనా నిలుస్తుందంటే కేవలం స్వచ్ఛందంగా ప్రజలకు ఎప్పుడైతే సేవా భావంతో వాళ్ళు సంపూర్ణంగా పనిచేయగలుగుతారో వాళ్ళు మాత్రమే వాళ్ళని మాత్రమే ఈ చరిత్ర గుర్తుపెట్టుకుంటుందని చెప్పి నేను ఈ సమాజానికి తెలియజేస్తున్నాను. ప్రకాశం జిల్లాలో ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మరి రేపు ఇరవై తొమ్మిది ఏలూరులో కూడా అక్కడ ఒక బీసీ సమన్వయ కమిటీ జిల్లా కమిటీని ఎన్నుకోబోతున్నాము. మరి అదేవిధంగా ఒకటో తారీఖు మరి అక్కడ విశాఖపట్నంలో ఉక్క ఉక్క ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేసుకుంటా వస్తున్నారని చెప్పి అక్కడ లీక్ అవుతుండడంతో మరి అక్కడ ఇప్పటికే ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నాయి. మరి దేశవ్యాప్తంగా దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి బహుజన సమాజ్ పార్టీ కూడా అక్కడ ఒక ఉద్యమం, అక్కడ మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. ఆ మహాధర్నాకి రాష్ట్ర వ్యాప్తంగా బహుజనులంతా పాల్గొంటున్నారు. మరి అదేవిధంగా బీసీ సమన్వయ కమిటీలో ఉండే ముఖ్యులంతా కూడా దాన్ని పాల్గొనబోతున్నారు. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా దీన్ని ఎక్స్పోజ్ చేసి మరి అక్కడ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ప్రైవేట్ పరం కానీకోకుండా కేవలం అక్కడ కార్మికులు ముప్పై రెండు వేల మంది కార్మికులు దాంట్లో పనిచేస్తున్నారు. మరి అంతమంది కార్మికులు రోడ్డును పడుకోకుండా ఉండాలంటే అది ప్రభుత్వమే నడపాలి. మరి ప్రభుత్వం ఎందుకైతే అలా చేస్తుందో అర్థం కావడం లేదు. బీజేపీ అంతా కుట్ర ఒక చేస్తుంది ఈ దేశంలో. ఈ దేశం వ్యాప్తంగా చూస్తే అంత ప్రైవేట్ పరం చేసుకుంటా మరి అన్ని ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేసుకుంటా వస్తుంది. ఇది మంచి సంస్కృతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు. మీకు పోయే కాలం దగ్గరగా ఉందని చెప్పి మేము సమన్వయ కమిటీ ద్వారా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కులగణము జరగాలి. ఈ దేశంలో కులగణ జరిగితే మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా రాజ చట్టసభల్లోకి వెళ్ళడానికి అవకాశం వస్తుంది. మరి బీసీల్లో దాదాపు మూడు వందల యాభై కులాలు పైగా ఉన్నాయి. మరి ఇన్ని కులాలకి మీరు చట్టసభల్లోకి తీసుకెళ్లాలంటే సాధ్యం కాదు. కాబట్టి మరి కేవలం కులగణ జరిగితేనే ఎవరెవరి వాటా వాళ్ళకి వస్తాయి. కాబట్టి దాంట్లో మెజార్టీ కులాలన్నీ కూడా దాదాపు చట్టసభలోకి వెళ్ళేదానికి అవకాశం ఉంది. విద్యలో అందరికీ హక్కు వస్తుంది, ఉద్యోగాల్లో అందరికీ హక్కు వస్తుంది, మరి ఎంతో మందికి చదువుల్లో హక్కు వస్తుంది. ఇవన్నీ జరగాలంటే తప్పనిసరిగా దేశవ్యాప్తంగా ఇప్పుడుండే రాజకీయ పార్టీలన్నీ కూడా ఆ దశగా ఆలోచించాలి. అట్లా ఆలోచించుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ దేశ ప్రజలంతా గుణపాఠం చెప్తారని చెప్పి నేను సమన్వయ కమిటీ ద్వారా ఒక హెచ్చరిక తెలియజేస్తున్నాను. జై భీమ్.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే,
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. కొనసాగిస్తే మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తే మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తే మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని.